ఇథనాల్ పరిశ్రమ వద్దంటూ స్థానికులు చేస్తున్న ఆందోళనతో ఎట్టకేలకు ప్రభుత్వం దిగొచ్చింది. నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్ గుండంపెల్లి మధ్య ఏర్పాటు చేయనున్న ఇథనాల్ పరిశ్రమను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన అంశం చివరకు అధికారుల చర్చలతో శాంతియుతంగా ముగిసింది. ప్రభుత్వ నిర్ణయంతో గ్రామస్తులు మిఠాయిలు పంచుకుని టపాసులు కాల్చారు.
నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ పరిశ్రమ రద్దు కోసం ప్రజలు చేస్తున్న పోరాటం ఫలప్రదమైంది. రెండు రోజులుగా ఇథనాల్ పరిశ్రమ రద్దు కోసం జరుగుతున్న ఆందోళనలో రాజకీయాలకు తావీయకుండా మహిళలే ముందుండి నిలిచారు. పిల్లా పాపలతో కలిసి చావోరేవో అన్నట్లు పురుగుమందు డబ్బాలతో రోడ్డు మీద బైఠాయించి నిరసనలో పాల్గొన్నారు. వంటా వార్పు చేశారు. అంతకుముందు దిలావర్పూర్ గుండంపెల్లి గ్రామ శివార్లో భారీగా మోహరించిన పోలీసులు ముందస్తు అరెస్టు చేయడం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. విషయం తెలిసి భారీ సంఖ్యలో మహిళలు దిలావర్పూర్ పోలీస్ స్టేషన్ ముందు, ఆ తర్వాత నిర్మల్ భైంసా అరవై ఒకటవ జాతీయ రహదారిపై బైఠాయించేందుకు బయలుదేరగా పోలీసులు అడ్డుకునేందుకు యత్నించారు. ప్రతిఘటించే క్రమంలో ఆందోళనకారులు రాళ్లు రువ్వగా పోలీసులు భయంతో పరుగులు తీశారు. గ్రామస్తులు ముట్టడిస్తారనే అనుమానంతో పలు ప్రభుత్వ కార్యాలయాల గేట్లకు అధికారులు తాళం వేశారు. పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున నిర్మల్ కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి షర్మిల రైతుల్ని చర్చలకు ఆహ్వానించారు. కలెక్టరేట్లో అధికారులు రైతుల మధ్య సుమారు గంటన్నర పాటు మూడు ప్రధాన డిమాండ్లపై చర్చ సాగింది. నిరసనకారుల డిమాండ్లపై అధికారుల నుంచి సానుకూల స్పందన వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం పరిశ్రమ దగ్గర పనుల్ని ఆపేయాలని రైతులు డిమాండ్ చేశారు.
రెండు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కొట్లాడుతున్నాము. మా మంచి పంట పొలాల మధ్యన మాకు తెలియకుండా ఎవరో రాజకీయ నాయకుల దగ్గర భూములు కొనుక్కొని ఇక్కడ పరిశ్రమ పెట్టారు. ఆ పరిశ్రమ వద్దని మేము రెండు సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాము. మా మొదటి డిమాండ్ ఉన్న పలంగా పరిశ్రమని రద్దు చేయాలా, తక్షణమే అందులో ఉన్న పనులు నిలుపుదల చేయాలా, ఉన్న మనుషుల్ని నిర్మాణ సామాగ్రిని తీసుకొని పోవాలా, దాన్ని శాశ్వతంగా రద్దు చేయాలనేది మేము మొదటి డిమాండ్గా పెట్టినాం. రెండవ డిమాండ్గా ఏం పెట్టినామంటే రెండు సంవత్సరాల నుంచి మేము కొట్లాడుతున్నాం. పిల్ల జల్ల తల్లి అందరం కలిసి ఆడా మొగ తేడా లేకుండా కులాలకు అతీతంగా చాలా మంది మీద కేసులు పెట్టిండ్రు, అక్రమమైన కేసులు పెట్టిండ్రు. ఫ్యాక్టరీ వాళ్ళ మద్దతుతోటి పోలీసు వాళ్ళు మేము చేయని తప్పులను కూడా మా మీద కేసులు పెట్టిండ్రు. అట్లాంటి అన్ని కేసుల్ని ఇథనాల పరిశ్రమకు సంబంధించిన ప్రతి కేసుని డిస్మిస్ చేయాలా, దాన్ని ఎత్తివేయాలని చెప్పి రెండవ డిమాండ్గా పెట్టినాం. మాకు మద్దతు ఇచ్చినటువంటి కొంతమంది ఆఫీసర్లను కానీ కొంతమంది రిపోర్టర్లను కానీ కొంతమందిని ఇబ్బంది పెట్టిండ్రు. అట్లాంటి ఇబ్బందులు ఇక ముందు పెట్టద్దు, వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవద్దని మూడో డిమాండ్గా పెట్టినాం. మూడు డిమాండ్లకు కూడా ఎస్పీ గారు కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. పరిశ్రమ ఎప్పుడైతే రద్దు అవుతుందో అప్పుడు ఈ ఆందోళన సద్దుమనిగినట్టే.
పరిశ్రమ దగ్గర జరిగే పనులు ఆపేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడంతో రైతులు ఆందోళనను విరమించారు. అనంతరం రైతు ప్రతినిధులు దిలావర్పూర్ వద్ద జాతీయ రహదారిపై బైఠాయించిన ఆందోళనకారుల వద్దకొచ్చారు. అధికారులతో జరిగిన చర్చల సారాంశాన్ని వారికి వివరించారు. రెండేళ్ల నిరీక్షణకు ఫలితం లభించిందని నిరసనకారులు టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఎస్పీ జానకి షర్మిల దిలావర్పూర్ మహిళలతో, రాష్ట్ర మంత్రి సీతక్కతో ఫోన్లో మాట్లాడించారు. కేసుల ఎత్తివేతను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. ప్రజలెవరూ పుకార్లు నమ్మొద్దని పోలీసులు సూచించారు.
దయచేసి వదంతులు నమ్మి ఎవరి మీద దాడులు చేయొద్దు, ఎట్లాంటి ప్రతీకార చర్యలకి పూనుకోవద్దు. అంత మంచిగా జరుగుతుంది. గవర్నమెంట్ మీ డిమాండ్స్ పట్ల సానుకూలంగా పరిశీలిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ కలెక్టర్ గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, అబేయన్స్ లో పెట్టారు ఆర్డర్స్ అనేసి. సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ దీని అబేయన్స్ లో పెట్టే అధికారం ఉంది. So state government industry secretary దీన్ని అబేయన్స్ లో పెట్టారు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి, ఎట్లాంటి ప్రతీకార చర్యలకి పూనుకోకండి, అసాంఘిక కార్యక్రమాలకి వెళ్ళొద్దు. నిర్మల్ పోలీస్ మీ పోలీస్, మేము ఉండేది మీకోసమే, అది గుర్తుపెట్టుకుని ఉండండి.
ప్రభుత్వం మాట తప్పితే మరోసారి ఉద్యమం చేయడానికి వెనకాడబోమని రైతులు స్పష్టం చేశారు.